Hello అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో వచ్చేసి మనం మిగిలిపోయిన annam tho punugulu అంటే బజ్జీలు ఎలా వేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. సో దానికి ముందుగా రైస్ అనేది మిక్సీ పట్టుకోవాలి. నేనైతే నైట్ మిగిలిపోయిన అన్నంతో చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే కనుక అప్పుడే వండిన అన్నంతో కూడా చేసుకోవచ్చు. వేరే బౌల్లోకి ఇది ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సో ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి ఉల్లిపాయలు, అలాగే క్యారెట్, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీరని యాడ్ చేసుకోవచ్చు. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. సో నా దగ్గర లేదు కాబట్టి నేను వేయట్లేదు. సో ఇది యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉప్పు అనేది యాడ్ చేసేసుకోవాలి. సో నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. సో లైక్ చేయడం వల్ల ఏంటంటే చాలామందికి అనేది ఛానల్ రీచ్ అవుతుంది. సో ఇప్పుడు వచ్చేసి దీన్ని దీంట్లో మనం శనగపిండి అనేది యాడ్ చేసుకున్నాం త్రీ టేబుల్ స్పూన్స్. కానీ మనకి ఏంటంటే ఇందులో వరిపిండి వేసుకున్నా సరే చాలా టేస్ట్ వస్తుంది. కానీ నా దగ్గర వరిపిండి అవైలబుల్గా లేదు, అందుకే వేయట్లేదు. మీ దగ్గర ఉంటే కనుక డెఫినెట్లీ వేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కారం అర స్పూన్ కారం వేయండి, ఎక్కువ వేయద్దు. నేనైతే గరం మసాలా అనేది వేయలేదు, మీకు కావాలంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇది బజ్జీ పిండిలా కలిపేసుకోండి. వాటర్ అయితే అసలు యాడ్ చేయకండి, ఎందుకంటే ఆల్రెడీ అన్నంలో వాటర్ అనేది ఉంటుంది కాబట్టి సో దానికి సరిపోతుంది. సో ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. సో ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని ఇందులో ఆయిల్ అనేది వేడి చేసుకోండి. ఆయిల్ వేడి చేసేసుకున్న తర్వాత బజ్జీలు అనేవి వేసుకోవాలి. నేనైతే కనుక లావు బజ్జీలు వేస్తున్నాను, అలాగే చిన్న పునుగుల కింద కూడా వేస్తున్నాను, పెద్ద బజ్జీలు కూడా వేస్తున్నాను. మీరైతే బాగా చిన్నవి కావాలనుకుంటే చిన్నవి వేసుకోండి, అలాగే లేదు మీడియం సైజులో కావాలనుకుంటే కనుక మీడియం సైజులో వేసుకోండి. నేనైతే స్టార్టింగ్ మీడియం సైజులో వేస్తున్నాను. సో ఇవి తీసేసిన తర్వాత నేను చిన్న బజ్జీలు కూడా నేను వేసి చూపిస్తాను. ఇవి వేగేలోపు మనం ప్లేట్లోకి ఈ టిష్యూస్ అనేవి పెట్టేసుకుందాం. సో ఈ ప్లేస్లో మీకు న్యూస్ పేపర్లు ఉన్నా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనం ఆయిల్ అనేది ఎక్కువ బ్యాడ్ కొలెస్ట్రాల్ కదా, సో ఆయిల్ అనేది చాలా వరకు పీల్చేసుకుంటుంది అనమాట అవి. సో ఇవైతే రెడీ అయిపోయి ఇప్పుడు ఇవి తీసేసుకుని మనం చిన్న సైజు అంటే పునుగులు కూడా వేసేసుకుందాము. సో ఇప్పుడు ఇవి కూడా వేసేసుకుందాము. చాలా అంటే బాగుంటాయి, మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో అయితే తెలియచేయడం మర్చిపోకండి. చాలా బాగుంటాయి ఈవినింగ్ కానీ అలాగే మార్నింగ్ టైం లేనప్పుడు ఇటువంటప్పుడు అయితే మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరైనా లంచ్ బాక్సెస్ పెట్టే వాళ్ళు ఉంటారు కదా మార్నింగ్ మార్నింగే, వాళ్ళకైతే అలా అయినా పర్లేదు. ఈవినింగ్ స్నాక్స్ అంటే పిల్లలకి స్నాక్స్ రూపంలో పెట్టినా చాలా బాగా ఇష్టంగా తింటారు. సో ట్రై చేయండి ఒకసారి. సో ఇవి కూడా వేగిపోయినాయి, మనం దాంట్లోకి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. సో అంతేనండి, వేడి వేడి పునుగులు కూడా రెడీ అయిపోయి ఇందులోకి టమాటా చట్నీ కానీ అలాగే కొబ్బరి చట్నీ అయితే చాలా చాలా బాగుంటుంది. సో మీరు ట్రై చేయండి, తప్పకుండా ఎలా వచ్చిందో కామెంట్లో పిన్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మట్టుకు మర్చిపోకండి. So thank you all.